MLA Raja Singh ని ఎన్కౌంటర్ చేయడానికి ప్రయత్నం. ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హాట్ టాపిక్ గా అయిపోయింది. అయితే ఈ విషయం తెలుసుకున్నాక రాష్ట్రమంతా ఫుల్ షాక్ లో కూడా ఉంది. అసలు ఏమైంది అదోటిని రాజాసింగ్ గారే, ఎమ్మెల్యే రాజాసింగ్ గారే ఒక ఇంటర్వ్యూలోని స్వయంగా ఆయన చెప్పడం జరిగింది. తన పైన చేసిన ఈ ఎన్కౌంటర్ ప్లాన్ ని ఆయన బట్టబయలు చేసేశారు ఆ ఇంటర్వ్యూలోని. అయితే అసలు ఏం జరిగింది అంటే, కాంగ్రెస్ హయాంలోని హిందూ ధర్మాన్ని యువతలోని ప్రేరేపించడానికి చాలా ప్రయత్నాలు అయితే చేశామని, దాని గురించి చాలా కార్యక్రమాలు చేపట్టామని చెప్పారు. అయితే ఆ కార్యక్రమాలు చేపట్టినప్పుడు ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి, ఎప్పుడు కూడాను ఆయన ఎక్కడికన్నా వెళ్ళి ఏదన్నా మీటింగ్ చేస్తున్నారంటే చాలు ఖచ్చితంగా అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే విధించేసేవారట. అంత భయపడిపోయేవారంట ఈయనకి. అయితే ఈయన ఆపడానికి చాలా ప్రయత్నాలు అయితే చేశారు. ఎట్లున్నట్లు కూడాను విఫలం అయిపోయారు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆయన్ని ఆపడానికి ఎంతగానో ప్రయత్నించేదని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఈ పోరాటంలోనే ఆయన జైలుకి వెళ్ళడం జరిగింది. వెళ్ళి వచ్చిన తర్వాత కూడా సేమ్ అదే పని చేస్తుంటే కొంతమంది అధికారులు అయితే పోలీస్ అధికారులకి ఆర్డర్ ఇచ్చారంట ఆయన ఎన్కౌంటర్ చేసేయమని. అయితే ఈయన్ని అలాగేని హిందూ ధారావాహిలోని పనిచేస్తున్న ఒక కార్యకర్త కూడా ఇద్దరిని కూడా తీసుకువెళ్ళిపోయి ఒక అడవిలోకి తీసుకెళ్లి అక్కడైతే లోపలికి వెళ్ళిన తర్వాత ఉరకమని చెప్పారంట వాళ్ళని. ఎందుకు పరిగెత్తమంటున్నారని వాళ్ళకి అర్థమైపోయింది. వెనకాల నుంచి కాల్ చేసి ఎన్కౌంటర్ చేద్దాం అనుకుంటున్నారు అని ఆయనకు అర్థమయ్యి ఆయన ఒకటే మాట అన్నారంట, ఎందుకు ఉరకడం, ఇక్కడే నుంచుంటాం, కాల్ చేయండి, హిందూ ధర్మం కోసం ప్రాణత్యాగం చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, అది మా కల, ఇక్కడే నుంచుంటాం, చంపేయండి కావాలంటే అని చెప్పేసి అన్నారట. ఏంటి ధర్మం గురించి మాట్లాడుతున్నారు, ఎవరైనా అని చెప్పేసి అంటే ఆ పోలీసుకి కూడా తెలియదంట ఈయన ఎవరు, ఎందుకు చంపేయమంటున్నారు అన్న విషయాలు ఆయనకు కూడా తెలియదంట. అయితే ఆయన కూడా ఒక హిందూ అవడంతో అడగడంతో అసలు విషయం ఏంటనేది చెప్పారు. తను ఎందుకు చంపాలనుకుంటున్నారు, తను ఏం చేశాడు అనేది అన్ని చెప్తే, మేము మిమ్మల్ని చంపుంటే కనుక నిజంగా నరకానికి పోయేవాళ్ళం, మిమ్మల్ని చంపకుండా నేను మంచి పని చేశాను అని చెప్పి ఆయన చాలా బాధపడ్డారంట పోలీస్ ఆయన. అలాగే అతనే తన ఫోన్తో ఫోన్ చేసి కొంతమంది మీడియా పీపుల్కి అయితేనే ఇలా ఎన్కౌంటర్ చేయబోతున్నారు రాజాసింగ్ గారిని అని చెప్పేసి లీక్ చేశారంట. దాంతో మీడియా అంతా కూడా ఒకటయ్యి టెలికాస్ట్ చేయడంతో వెంటనే ఏ అధికారులు అయితే పోలీసులకు ఆదేశం ఇచ్చారో అదే అధికారులు ఎన్కౌంటర్ ఆపేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడంతో అక్కడితో ఆ ఎన్కౌంటర్ అనేది ఆగిపోయిందంట. లేకపోయి ఉంటే కనుక ఆ ఎన్కౌంటర్లో ఎప్పుడు చనిపోయి ఉండేవాడిని అని చెప్పి ఆయన నేను ఏదైతే నమ్ముకున్నానో ఆ హిందూ ధర్మమే నన్ను కాపాడింది అంటూ ఆ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలోనే అయితే చెప్పుకొచ్చారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.